పింఛన్ల విషయంలో ఏ ప్రభుత్వం అయినా తమకు నచ్చినట్టు పింఛన్ల విషయంలో మార్చుకుంటుందా, లేదంటే భయపెడుతుందా? ఇప్పుడు ప్రతిపక్షం చేస్తున్న ఒక రాద్ధాంతం అనాలో లేదంటే తీసుకొచ్చిన ఒక చర్చ అనాలో, స్పౌజు అంటే భార్య చనిపోతే భర్తకి, భర్త చనిపోయినా భార్యకి పింఛన్ రావాలి అనేది. వాస్తవానికి భర్త చనిపోయినప్పుడు ఆ పింఛను భార్యకి ఇస్తారు. ఇప్పుడు ఇదే కూటమి సర్కారు చెప్పే మాట. భార్య చనిపోతే ఆ పింఛను భర్తకి ఇస్తారా అంటే అది గతంలో ఇచ్చారా లేదా అనేది అది సాధారణంగా రాకపోవచ్చు. ఎందుకంటే భర్త చనిపోయిన తర్వాత ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయం కూటమి సర్కారు ఇమీడియట్గా ఆ పింఛను భార్యకి ఇస్తాము అనేది. వాస్తవానికి భర్త చనిపోయిన తర్వాత ఆ ఆ మహిళకు విడో పెన్షన్ అనేది ఆల్రెడీ రాస్తారు. కాకపోతే దానికి ఒక నాలుగైదేళ్ళ టైం పడుతుంది, ఒక ఆరు నెలల పాటు వాళ్ళకి డబ్బులు వచ్చే వరకు. కాకపోతే ఇదేంటంటే ఇమీడియట్గా రాసేస్తారు, భర్త చనిపోతే కనుక భార్యకు వచ్చే పింఛను. అలాగే కొన్ని ఒంటరిగా ఉంటుంది మహిళ అనుకుంటే ఇవ్వాలి అనుకుంటే ఒంటరి మహిళా పింఛన్లు ఎలాగా ఉన్నాయి, కానీ భర్త పింఛన్ అనేది ఎక్కడా లేదు. మరి భర్తకి పింఛన్ ఇచ్చేది ఇప్పటివరకు ఏ సర్కారు తీసుకురాలేదు. ఇప్పుడు కొత్తగా ప్రతిపక్షం ఈ పాయింట్ అయితే రేజ్ చేసింది, స్పౌజ్ అంటే భార్యకు మాత్రమే ప్రయోజనం ఏంటి అనేది. మరి ఎవరికి ప్రయోజనం కలగాలి? అదేమన్నా డైరెక్ట్గా చెప్తారా? అంటే భార్య పింఛన్ తీసుకునే భార్య చనిపోతే ఆ పింఛను భర్తకిస్తారు అని ఏమైనా చెప్పగలుగుతారా? వృద్ధ వృద్ధాప్య పింఛను అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా తీసుకుంటారు, అది వేరు. వృద్ధాప్య పింఛను ఉంది, విడో పింఛను ఉంది, ఒంటరి మహిళా పింఛను ఉంది. ఇంకేంటి ప్రాబ్లం? కాకపోతే ఏదో ఒక విచిత్ర రాద్ధాంతం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ఇదంతా చూస్తూ ఉంటే. పింఛన్ లబ్ధిదారుడు చనిపోతే భార్యకు మాత్రమే ప్రయోజనం వర్తిస్తుంది. స్పౌజ్ కేటగిరీ పింఛన్లపై కూటమి సర్కార్ తీసుకున్న నిర్ణయం మీద ఒక రకంగా ప్రతిపక్షం రేజ్ చేస్తున్న పాయింట్ ఇది. భర్త చనిపోతే భార్యకు పెన్షన్ సైతం ఆల్రెడీ గత నవంబర్ ఒకటో తేదీ నుంచి ఆల్రెడీ అమలు చేశారు అనేది. అంటే కూటమి ప్రభుత్వం ఏం చెయ్యట్లేదు, ఇది ఇందులో పెద్ద చేసేది ఏం లేదని చెప్పాలనుకుంటుందా ప్రతిపక్షం? లేదు అంటే భార్య చనిపోతే ఆ పింఛను భర్తకి ఇవ్వాలని ఏమన్నా చెప్తుందా? ఒకవేళ రేపొద్దున వైసీపీ అధికారంలోకి వస్తే అలా ఏమన్నా చేస్తారా? అది క్లారిటీ ఇస్తే తర్వాత స్పౌజ్ అనే దానికి అర్థం ఉందా లేదా అనేది అర్థం అవుతుంది. ఎందుకంటే ఇటువంటి విషయాలు ఖచ్చితంగా క్లారిటీ ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏదో ఒకళ్ళు రేజ్ చేశారు కదా అని దానికి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేసి డప్పులు కొట్టేస్తే అది దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. క్లారిటీ ఉంటే ఆటోమేటిక్గా ప్రయోజనం ఉంటుంది. మరి దీని విషయంలో వైసీపీ ముందు క్లారిటీ ఇస్తే బెటర్.